Andhra Pradesh రాజకీయాల్లోనూ ఎన్నికలలో రంగంలో ముఖ్యంగా ప్రచారంలో కీలకమైన అంశాలుగా మారి మొత్తం సమయం అంతా తమ చుట్టూ తిప్పుకుంటున్న రెండు కేసులు, రెండు అంశాల వల్ల కోర్టులు అలాగే ఎన్నికల సంఘం కూడా కీలకమైన ఆదేశాలు, అభిప్రాయాలు వెలిబుచ్చాయి. ముందు మనం కోర్టు కేసులు చూస్తే, నేను సాయంత్రం చేశాను, అప్పటికి Jagan మీద దాడి చేసిన నిందితుడు ఆ సతీష్ను కోర్టులో హాజరుపరుస్తూ ఉన్నారు. కోర్టు ఆదేశాల కోసం చూడాలని తర్వాత కోర్టు అతనికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్టుగా ఎక్కడో చూశాను. అది ఊహించినటువంటి విషయమే. అయితే పోలీసులు అక్కడ పెట్టిన ఆరోపణ చాలా తీవ్రంగా ఉంది. పోలీసులు ఏం పెట్టారో చూడాలని కూడా అని కూడా త్రీ not seven అంటే అటెంప్ట్ టు మర్డర్, హత్యా ప్రయత్నం కేసు, అది కూడా చాలా పకడ్బందీగా ఏ టూ పేరు ఇంకా పెట్టలేదు. ఏ టూ పేరు ఎవరిది పెడతారు? బోండా ఉమామహేశ్వరరావు పెడతారా, లేకపోతే దుర్గారావు అని అతని గురించి బోండా ఎక్కువ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, అతన్ని పెడతారా పోలీసులు మనకు తెలియదు. కానీ ఏ టూ ప్రేరణతో ఏ వన్ ఇతను మైనర్ అంటున్నారు. ఇతను ఒక రాయి చాలా పదునైంది తీసుకున్నాడు. రెండు సార్లు దాడికి ప్రయత్నించారు. మొదటిసారి విసిరితే అది తగలలేదు, బస్సుకు తగిలింది. తర్వాత రెండోసారి అతని ప్రయత్నం ఫలించింది. అతను రాయి విసరడం చూసి పారిపోతుంటే పట్టుకోవడానికి ప్రయత్నించినా దొరకకుండా పోయాడు. ఏ టూ చెప్తేనే ఇదంతా చేశానని అతను ఒప్పుకున్నాడు అని పోలీసులు తమ ఎఫ్ఐఆర్లో అలా కోర్టుకు ఇచ్చిన దాంట్లో కూడా వాళ్ళు పేర్కొన్నారు. అప్పుడు తీవ్రమైన విషయం న్యాయస్థానం ఎలా ఇప్పుడైతే రిమాండ్కి పంపించారు కూడా, తర్వాత ఇంకా ఏం చర్యలు తీసుకుంటారు దీని మీద నేను మిగిలిన అంశాలన్నీ నా మొదటి ఇంతకుముందు పోస్ట్ చేస్తున్న వీడియోలో ఉంది, అది మీరు చూడొచ్చు. ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాన్ కూడా ఈ విషయం మీద ప్రశ్నించారు, ఏం జరిగిందని. మేము పోలీసులకు చెప్పాము, ఈ విషయమై తగు జాగ్రత్తలు తీసుకుంటాము. అలాగే విఐపీలు, వివిఐపీలు, ఈ మధ్య కూడా ఏదో చర్చలో నేను విఐపి అంటారా వివిఐపి అంటారా అని కూడా నాతో పాల్గొన్న మాజీ పోలీస్ అధికారిని అడిగాను. ఆయనంతా దాన్ని దాటేశారు. తర్వాత కొంతమంది ఏమో జెడ్ ప్లస్ ఉంటే వివిఐపి అంటారా అట్లా ఏదో చెప్పారు. కానీ ఎన్నికల అధికారి మటుకు విఐపి వివిఐపీల భద్రతకు సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటాము, ఒక ఆరు అంశాలు మేము పెట్టాము, వాళ్ళు ఎలా ప్రజల్లోకి వచ్చినప్పుడు ఎలా మెలగాలి, అలాగే వాళ్ళకి ఎలా భద్రత ఏర్పాటు చేయాలి అన్నది కూడా మేము చూస్తాము. ముఖ్యంగా చుట్టుపక్కల ఏం జరుగుతుందని గమనించే ఒక ఏర్పాటు లేకపోవటం కూడా దీనికి ఒక కారణం, కాబట్టి అది కూడా మేము ఏర్పాటు చేస్తామని ఆయన చెప్పారు. ఇంకో కీలకమైన అంశం చెప్పారు ఆయన. కొంతమంది ఎవరో ఉత్సాహవంతులు అడిగారు, రాష్ట్రంలో ఎన్నికలు జరిగే వాతావరణం లేదు కాబట్టి బయటి రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఎన్నికలు నిర్వహించాలి, అప్పుడు కానీ కుదరదని అంటున్నారు కదా, దానికి ఏమంటారు అంటే మీనా చాలా స్పష్టంగా చెప్పాడు, రాష్ట్రంలో ఎన్నికలు జరిగే వాతావరణం ఉంది, అంత ఎమర్జెన్సీ పరిస్థితి ఇక్కడ ఉందని మేమేం భావించటం లేదు, ఎన్నికల సంఘం భావించటం లేదు. అలాగే సాధారణంగా ఎన్నికలు ఆయా ఆ రాష్ట్రానికి సంబంధించిన అధికారులు నిర్వహిస్తారు, వేరే రాష్ట్రాల వాళ్ళు వచ్చి నిర్వహించటం అనేది సాధారణంగా జరగదు. ఆ పరిస్థితి కూడా ఇక్కడ లేదు అని ఆయన చెప్పారు. మిగిలిన విషయాల్లో ఏదైనా ఉంటే ఆ ఫిర్యాదులు అవి మేము తెలుసుకుంటాము అని చెప్పారు. కాబట్టి ఇవి కీలకమైనవి. నేను ఎవరు రైట్ ఎవరు తప్పు అని కాదు, ఒక ఎక్స్ట్రీమ్కు తీసుకుపోయి ఇంకా రాష్ట్రంలో అసలు ఇంకా పెద్ద పెద్ద పదాలు వాడేసి కుదరదన్న వాతావరణాన్ని దాన్ని ఎన్నికల సంఘం నిరాకరిస్తూ ఉందని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇంకోటి దాడి నాటకం అది ఇది అన్నదానికి కొంత సమాధానం ఈరోజు జరిగిన పరిణామాలు. అయితే అక్కడ ఇంకా అది కోర్టులు లేదా పోలీసులు ఒక అడుగు వేయకముందే దానికి వ్యతిరేకంగా రెండో వైపు నుంచి ఈ స్థాయిలో కౌంటర్ నేరేటివ్స్ పెంచటం మటుకు ఆశ్చర్యం కలిగిస్తుంది. నిన్న ఆ వీడియోలో కూడా చెప్పాను, రాయి అంటే రాయి రాయే కదా, గులక రాయి అని. ఎవరు గులక రాయ, బొంగురాయ, బింగరాయ అంటారు, రౌండ్గా ఉంటుంది, కంకర రాయ, ఇవన్నీ రాయి ఏదైనా రాయే కదా. అంటే ఏదో ఎవరైనా ఇలాంటివి ఎందుకు చేయాలండి? దాన్ని పోలీసులకు వదిలేయచ్చు, తమ మీదికి రాకుండా యాంటిసిపేటరీ బెయిల్స్ తెచ్చుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది. రెండు విషయాలు, ఒకటి కోర్టులో జరిగింది, రెండు ఎన్నికల సంఘం చెప్పింది. మూడో విషయం నేను చెప్తాను, వివేకానంద రెడ్డి హత్య కేసు. దీని మీద కూడా నా క్లియర్ వీడియో ఉంది, వివరంగానే ఉంది. నేను ముందు నుంచి ఒకే స్టాండ్లో ఉన్నాను. వివేకానంద రెడ్డి హత్య కేసు గురించి అవినాష్ రెడ్డి వాదనైనా, అతని మీద షర్మిల, అంతకంటే కూడా డాక్టర్ సునీత చేసే వాదనలైనా కోర్టులో వినిపించాలి తప్ప బయట ఇవన్నీ చెప్పి ఒకరి మీద ఒకరు ఎంత చేసుకున్నా పెద్ద ఉపయోగమే ఉండదు. సెన్సేషనల్ వాల్యూ తప్ప, మీడియా వాల్యూ తప్ప, పొలిటికల్ వాల్యూ తప్ప లీగల్ వాల్యూ వాటికి ఏమీ ఉండదు. పైగా ఇదేమో ఒకరోజు జరిగింది కాదు, ఈ విషయాలు గతంలో విననివి కాదు, ఐదేళ్ల కిందట కూడా చెప్పినవే. కాకపోతే మళ్ళీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు స్వయంగా వచ్చి అది సాక్ష్యం ఇది సాక్ష్యం అని ఎవరికి వాళ్ళు వీడియోలు వేసి పత్రాలు విడుదల చేసి సిబిఐ సమర్పించినవి, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడ ఉన్నవి నిఘా సంస్థల అంశాలు కూడా ప్రజల ముందు అవేవో సాధారణ అంశాలుగా పెట్టి వ్యక్తిగత ఆరోపణలు కొనసాగించడం, సుప్రీంకోర్టు దాకా బా పాలు పంచుకున్న ఒక కేసు దర్యాప్తు మీద ఇంత బాహాటంగా రాజకీయ పార్టీలు వాటి ప్రతినిధులు ఇంకా కుటుంబంలో తగదపడుతున్న వాళ్ళు వాళ్ళందరూ ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే జ్యుడిషియల్ ప్రాసెస్ ఏమవుతుంది అని దాన్ని నేను ప్రశ్నించాను. చాలాసార్లు మీరు చూసుంటారు. ఒకవైపు కొట్టుకుపోవడం నేను ఎప్పుడు సిద్ధం కాలేదు. కానీ వివేకానంద రెడ్డి కుమార్తె కాబట్టి ఆమె అదే భాషలో అదే విధంగా చెప్తూ ఉండొచ్చు అని, కానీ ఆమెను ఖండించడం కోసం అవినాష్ చెప్తుండొచ్చు. కానీ ఇవి రెండు కూడా ఎటకేలకు ఈరోజు కడప న్యాయస్థానం ఇలా చేయడానికి వీలు లేదని చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇది స్వాగతించదగింది. గత ఎన్నికలప్పుడు మాట్లాడారు, ఈ పెద్ద నాయకులే మాట్లాడారు, మీరు చంపారంటే మీరు చంపారంటే who killed బాబాయ్ అని స్లోగన్ కూడా పెట్టారు. Who killed Babai is to be investigated by the police sooner or later. అంతేకాని should be done as soon as possible అని మనం అంటాం, వెంటనే ముగియాలంటాం, అది వేరే సమస్య. కానీ దాన్ని ఆధారం చేసుకొని ఉద్వేగాలు పెంచే ప్రయత్నం చేయటం ఇప్పుడు అది మంచిది కాదని చెప్పారు. కాబట్టి ఇరు పక్షాలు మౌనం, సంయమనం సంయమనం అనేది పెద్ద మాట. కనీసం మౌనం, దాన్ని ఎలా రాజకీయంగా చెప్పుకుంటారో మీరు చెప్పుకోవచ్చు, పాటించమని చెప్పేశారు కాబట్టి బహుశా ఎన్నికల ప్రచారంలో షర్మిల, సునీత పర్పస్ సగం దీనివల్ల తగ్గిపోతుంది. బీజేపీ వ్యతిరేకత అవి షర్మిల కొనసాగించవచ్చు కాంగ్రెస్ అధ్యక్షురాలుగా, కానీ సునీతకు సంబంధించినంత వరకు మట్టుకు ఆమె గత రెండు రోజులు, గతంలో ఈ వారంలో రెండు సార్లు హైదరాబాద్లో మీడియాతో మాట్లాడిన తీరు చూస్తే నేనైతే మటుకు ఏమీ అప్రిషియేట్ చేయలేదు. అవి వాటి రైటా తప్ప కోర్టులో కదా చెప్పాలి. మీరు ఇక్కడ సింపుల్గా చెప్పినంత మాత్రాన్ని, ఇప్పుడు ఉదాహరణకు ఈ నేను చేసినప్పటికీ వివేకానంద రెడ్డి వీడియోలు వచ్చాయి, వాటి మీద ఆమె రియాక్షన్ చూశాను. చీ చీ తూతూ అని ఆమె అన్నారు. ఎవరిని అంటున్నారు? ఎవరిని అంటున్నారు అలా? అక్కడ ఉన్నది వివేకానంద రెడ్డి, ఆయనతో ఉన్న మహిళ, బాబు. ఇవన్నీ గతంలో కూడా మీడియాలో విడుదల చేశారండి. ఆ వీడియో మీకు విడిగా ఉంటుంది, ఇక్కడ నేను చెప్పట్లేదు. కాదు అప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేశారు, ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. చీచీ తూతూ అన్నారు అనేది సునీత మీద వాళ్ళు చేస్తున్న ఆరోపణ. ఇప్పుడు విడుదల చేసిన వాళ్ళని అన్నానని ఆమె అనొచ్చు, కానీ వీటి ద్వారా అవమానించారని అంటున్నారు. ఆయన నిర్ణయం ఆయన తీసుకున్నారు, జరిగిందా జరగలేదా అదంతా దుష్ప్రచారం అన్నారు. ఇప్పటికి అవి బయట పెట్టారు. ఇంకా అంతే కదా, పెంచుకుంటుంటే ఇలాగే అవుతుంటుంది కదా. Washing the dirty linen in public అన్నట్టుగా తయారవుతుంది. ఇంకా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు ఈ విషయంలో. కోర్టులు మాట్లాడొద్దన్నాయి కాబట్టి వాళ్ళు దాన్ని పాటిస్తారని మనం ఆశించాలి. ఇప్పటికైనా కీలకమైన అంశాలు రాష్ట్రానికి రాజకీయాలకు సంబంధించిన విషయాల మీద చర్చ జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. దీని మీద పేజీల తరబడి రాసేవాళ్ళు కొంత విరమిస్తారని కూడా, విరమించాలని కూడా కోరుతున్నాను.